Welcome to MMC NEWS.
చర్చించిన తర్వాత
ఓకే, డేట్ అదే కన్ఫర్మ్ చేస్తారు.
మీటింగ్ వాయిదా పడిందా? దేని వల్ల వాయిదా పడింది?
ఎవరు హాజరు కానందుకు వాయిదా పడింది.
కోరం లేక వాయిదా పడింది. కోరం లేక వాయిదా పడింది. మరి ఇంతమంది కౌన్సిలర్స్ ఉన్నారు, ఎవరు రాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఇద్దరం అటెండ్ అయ్యాము. మొత్తం ముగ్గురు కౌన్సిలర్లు అయితే ఇద్దరు మేము అటెండ్ అయ్యాము. మిగిలిన ఇంతమంది కౌన్సిలర్స్ అటెండ్ కాకుండా పోవడానికి కారణం ఏంటంటే, బాబు మైక్ తీసుకో. మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, నా తోటి సహచరురాలైనటువంటి ప్రభావతమ్మ గారికి నమస్కారాలు. ఈరోజు అజెండా పంపించినారు, మీటింగ్ ఉందని చెప్పేసి అజెండా పంపించినారు. ఈ అజెండా కంటెంట్ ఎక్కువ, కమిట్మెంట్ తక్కువ అనిపిస్తుంది. చాలా పేజీలు ఉన్నాయి, ఒక పెద్ద బుక్లెట్. ఇదంతా కూడా వేస్ట్ కంటెంట్, కమిట్మెంట్ తక్కువ. కమిట్మెంట్ ఉంటే రారా? ఒక్క కౌన్సిలర్ అన్నా వైఎస్ఆర్సీపీలో నుంచి ఒక్కరన్నా వచ్చున్నారా? రారా? ఎందుకు అంత భయం మమ్మల్ని చూస్తే? తెలుగుదేశం పార్టీ నుంచి మేము ముగ్గురు ఉన్నాము, అందులో ఇద్దరు అటెండ్ అయి ఉన్నాము. దాదాపు 90% మేము అటెండ్ అయి ఉన్నాము. కనీసం ఒక్కరు కూడా లేరు ఇక్కడ. దీన్ని బట్టి చూస్తే చైర్పర్సన్ గారికి ఎందుకో భయం వేసినట్టుంది. ఎలాంటి పరిస్థితిని వెంకటగిరి మున్సిపాలిటీ చరిత్రలో కని విని ఎరుగలేదు. ఎప్పుడైనా చూసారా ఇలాంటి సిచ్యువేషన్? కనీసం అజెండా సబ్మిట్ చేసిన తర్వాత రావాల్సినటువంటి బాధ్యత చైర్పర్సన్ గారికి లేదా? ఇప్పుడు వచ్చేసి కోరం లేదని చెప్పేసి వాయిదా వేయమన్నారు. ఇదే వాళ్ళ ఫెయిల్యూర్కి ప్రథమమైనటువంటి కారణం ఇదే. గతంలో కూడా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒకటి కాదులే, చాలా జరిగాయి అనుకోండి. మేము దాదాపుగా 4 సంవత్సరాలకు పైబడింది మేము కౌన్సిలర్ అయిన తర్వాత. దాదాపు 10 మంది కమిషనర్లు మారినారు. ఒక ఆయన అయితే పాపం ఉదయం వచ్చి జాయిన్ అయినాడు, సాయంకాలానికి రిలీవ్ అయిపోయాడు. ఇలాంటి చరిత్ర ఎప్పుడైనా చూసారా? లే. ఒక ఆయన అయితే ఇక్కడ నుంచి రిలీవ్ అయ్యి వెళ్ళిపోతానే మళ్ళీ ఆఫీస్కి వచ్చి ఆఫీస్ రికార్డులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని కొన్ని తగలబెట్టేసి పోయినటువంటి చరిత్ర ఉంది ఇక్కడ. దాని గురించి ఖండించినటువంటి పాపాన పోలా చైర్పర్సన్ గారికి ఎవరు కూడా.
మా సమస్యలు, మా వార్డు సమస్యలు ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? ఈ గోడలు చెప్పుకోవాలనా, లేక అధికారులకు చెప్పాలంటే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, కోరం లేదన్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళని నేను తప్పు పట్టడం లేదు. ఇప్పుడు మేమిద్దరమే ఉన్నాము, ఎవరికి చెప్పాలి మా సమస్యల్ని, మా వార్డు సమస్యల్ని ఎవరికి చెప్పాలి మేము? గతంలో నేను 10 డిమాండ్లు పెట్టాను. ఈ డిమాండ్లే కాదు, 10 కమాండ్మెంట్స్ అని కూడా చెప్పాను. ఆ 10 పనుల్లో ఏది చేయలేదు నా వార్డు. మరి ఇలాంటి సిచ్యువేషన్లు జరిగినప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? మా వార్డు ప్రజల సమస్యల గురించి మేము ఎవరికి తెలియజేయాలి? చైర్పర్సనా రాదు, ఆఫీసులో ఇవన్నీ పెట్టినారు, దీని మీద డిస్కషన్ చేద్దాం కదా అనుకుంటే ఆ అవకాశమే లేకుండా పోయింది. చాలా బాధాకరమైన విషయం. ఎలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పి చైర్పర్సన్ గారిని హెచ్చరిస్తున్నా.